డొనాల్డ్ ట్రంప్ కమాండర్లకు పదే పదే అబద్దాలు చెప్పారు ఈ విషయం వాళ్ళకు కూడా తెలుసు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యుక్రెయిన్ యుద్ధం చాలా పెద్దది అని ఆయన వాళ్ళకి చెప్పారు ఆ రూమ్ లో కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు అది అబద్ధం అని ట్రంప్ డాక్టర్ల దగ్గర చిట్టి తెచ్చుకొని వియత్నాం యుద్ధం నుంచి తప్పించుకున్నాడన్న విషయము వాళ్ళకి తెలుసు అమెరికాలో వియత్నాం యుద్ధం అయిన పడే యుద్ధాన్ని లో ఏమంటారో తెలుసా అమెరికన్ యుద్ధం అంటారు కదా ఆ అమెరికన్ యుద్ధంలో నలభై లక్షల మంది చనిపోయారు

This looked like World War II. Your place is burning down. I mean, you must be kidding. Sir, we have it under control. I said, you don't have it under control, Governor, but I'll check it. And I'll call you back. I called her back. I said, you, you, this place is a nightmare. probably it's certainly not the biggest, but it's one of the worst. It's brutal. <laughs> అక్కడ ఉన్న వారందరికీ యుద్ధ భూమి ఎలా ఉంటుందో తెలుసు అని అతనికి తెలుసు కోట్ల యుద్ధ భూమి లాగా ఉంది అన్న విషయం తన ఫాక్స్ లో చూశారు అది చూసి అది నిజంగానే అలా జరుగుతోంది అని ఆయన భ్రమపడ్డారు ఊహించారు ఇటీవల స్పష్టంగా శారీరకంగా మానసికంగా అనారోగ్యంతో ఉన్న ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల మనిషి దేని గురించి మాట్లాడినా అంటగోలుగా అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు అక్కడ ఉన్న ఎనిమిది వందల మంది జనరల్స్ ప్రపంచంలోని నలుమూలల నుంచి వచ్చారు They looked at him falling downstairs every day. Every day, the guy's falling downstairs. He said, It's not our president. We can't have it. I've, I'm very careful, you know, when I walk downstairs, for, like I'm on stairs, like these stairs, I'm very, I walk very slowly. Nobody has to set a record. Just try not to fall.

జీవితంలో ఎప్పుడు చూడనిది వినది ఆయన చెత్త